నేను అదే అయిపోయినా వీళ్ళు ఇక్కడ వచ్చి
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, జై టిఆర్ఎస్, జై టిఆర్ఎస్, జై కేసీఆర్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కార్మిక ఐక్యత.
సందర్భంగా తెలంగాణలోని దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులకు శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇవాళ కార్మికులు లేనిది ఏ చిన్న పని నుంచి ఇవాళ దేశాన్ని ఈరోజు ఈ నిర్మాణ క్రమంలో కూడా ఎక్కడ చూసినా కార్మిక శక్తి ముఖ్యం. అక్కడ డబ్బులు ఉండొచ్చు ప్రతి ఒక్క దగ్గర, కానీ కార్మికులు లేనిది ఏ పని కాదు. ఇవాళ వ్యవసాయం విషయంలో కానించి గ్రామాల్లో నుంచి ఈరోజు పట్టణాల వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా కార్మిక శక్తి అనేది ముఖ్యము. ఇలా రాష్ట్ర గతము గతం యొక్క కేసీఆర్ గారి ప్రభుత్వం కూడా కార్మికులను అన్ని రకాలుగా ఆదుకున్నాడు. అదేవిధంగా మేము కూడా ఎప్పుడు కార్మికులకు విధేయులుగా ఉంటాము. ఏ విషయం వచ్చినా మీకు అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా, మేడే సందర్భంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్మికునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఉత్సవం సందర్భంగా కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కార్మికుల వ్యవస్థ, ఆరోగ్యం కావచ్చు, కుటుంబ విద్య, వైద్యం కావచ్చు, అనేక అంశాల్లో వారి యొక్క కనీస వేతనాలు కావచ్చు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో వారి జీవితాలు ఒక్కసారి చూడండి. ఎన్నో హాస్పిటల్స్, కనీస వేతనాలు అమలు కావడం, కార్మిక చట్టాలు తేవడం, కార్మికులకు బాల కార్మికుల వ్యవస్థ నిర్మూలించడం, ఈఎస్ఐ హాస్పిటల్స్ అభివృద్ధి చేయడం, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మేమున్నామని చెప్పని మా ప్రభుత్వం కాపాడుకుంది. ఈరోజు వంద రోజుల పరిపాలనలో అటు ఆటో కార్మికులు రోడ్ల మీద పడ్డారు, ఇటుక కార్మికులు రోడ్ల మీద పడ్డారు, భవన నిర్మాణ కార్మికులైతే అస్తవ్యస్తంగా అయిపోయింది. మరి ఒక భరోసా ఇచ్చినటువంటి మా ప్రభుత్వం ఆనాడు అదే కొనసాగాలని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. కార్మికుల పక్షాన వాళ్ళకు కావాల్సిన డిమాండ్ల పైన మేము వాళ్ళ తరఫున మాట్లాడడానికి, కొట్లాడడానికి, ప్రభుత్వంతో చర్చించడానికి కూడా మేము సిద్ధం. కార్మికులారా, ముఖ్యంగా ఈరోజు సంక్షోభంలో ఆటో కార్మికులు ఉన్నారు. ఆటోల ఈఎంఐ కట్టలేక, తిండి గడవలేక ఉన్నారు చాలామంది కూడా. వ్యవసాయ కార్మికులు కూడా మరి ఈ రాష్ట్రంలో అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఆత్మహత్యలు అనేది పరిష్కారం కాదు. ధైర్యంగా కొట్లాడితే అన్ని సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. నేత కార్మికులు కావచ్చు, గీతా కార్మికులు కావచ్చు, వ్యవసాయ కార్మికులు కావచ్చు, ఏ కార్మికులైనా కానీ, మత్స్య కార్మికులు కావచ్చు. కార్మికులు అంటే కర్షకులు. మరి వాళ్ళ కొట్లాడి సాధించుకోవాలి తప్ప బలిదానాల వల్ల ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. మీ తరఫున మేమున్నాం, మా నాయకులు ఉన్నారు, మా కార్మిక విభాగం ఉంది, మేమందరం కూడా ఉన్నాం మీ తరఫున. కనుక ఖచ్చితంగా మీ తరఫున మేము ప్రభుత్వంతో మాట్లాడతాం, కొట్లాడతాం, చర్చిస్తాం. మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఇంకా మీకు కావాల్సిన డిమాండ్లన్నీ కూడా అమలు చేస్తాం. ఏది ఏమైనా కార్మికులు ధైర్యంగా ఉండండి. కార్మికుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టి తీసుకొద్దాం. పరిష్కారం కావడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. మీకు అన్ని రకాలుగా మా పక్షాన మీకు ఉంటామని చెప్పని ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.